ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం వత్సవాయి గ్రామంలో సిద్దార్ధ ప్రకృతి వైద్యశాల అనే వైద్యశాలను పిసివి స్వామి గారు, ప్రకృతి ఆక్యుపంక్చర్ నాడీ థెరపీ వైద్యులు, టి వెంకన్న గారు, ప్రకృతి ఆక్యుపంక్చర్ వైద్యులు, నిత్యావసరానికి నేచురోపతి అని అంటున్నారు వీరు. వత్సవాయి ప్రకృతి వైద్యశాల నందు వీరు ప్రతి సోమ మంగళవారాలు అందుబాటులో ఉంటారు. మరి ఒక విశేషం ఏంటంటే, ఈ వైద్యశాల ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా బోనకల్లుకి అతి సమీపమైన గ్రామం. 5 కిలోమీటర్ల దూరంలోనే తెలంగాణకి ఈ వైద్యశాల ఉన్నది. కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కూడా వీరి సేవల్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి పెద్దలు చెప్తా ఉన్నారు కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ప్రకృతి వైద్యం, దానితో పాటుగా ఆహారమే ఔషధం అంటున్నారు, ప్రకృతి వైద్యం అని కూడా చెప్తా ఉన్నారు వీళ్ళు. ఏ సైడ్ ఎఫెక్టు లేని వైద్యం కాబట్టి అందరూ సంప్రదించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.